పిల్లల కోసం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునే ఆడవాళ్ళకి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి. పిల్లల కోసం హాస్పిటల్కి వెళ్ళి మీరు ఆడవాళ్ళ డాక్టర్ దగ్గర చూపించుకుంటున్నప్పుడు పిల్లల కోసం చూపించుకోవడం అనేది మీరు మాత్రమే చూపించుకునే పని కాదండి. పిల్లలు కలగాలి అంటే ఆడవాళ్ళు చూపించుకోవాలి, మగవాళ్ళు కూడా చూపించుకోవాలి. మగవాళ్ళు సిగ్గుపడో లేదంటే మగ డామినేటెడ్ సొసైటీ కాబట్టి ఇక్కడ ఏం చేస్తారంటే, నాలో ఏం ప్రాబ్లం ఉంది, నేను ఎందుకు చూపించుకోవాలి, పిల్లలకి అనేది నువ్వు పోయి చూపించుకో అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ ఈ ఆడవాళ్ళదే బాధ్యత. మీరు ఖచ్చితంగా మీ హస్బెండ్ని వీర్య కణాల పరీక్ష చేయించుకోవాలి. పిల్లల కోసం ట్రై చేసే ప్రతి ఒక్క దంపతులు మొట్టమొదటిగా ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేటప్పుడు చూపించుకోవాల్సిన విషయం మగవాళ్ళకి వీర్య కణాల పరీక్ష. అది కూడా మగవాళ్ళ డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. ఎందుకంటే మగవాళ్ళకి దీనికి సపరేట్ గా స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నారు. మీకు ఎలాగ ఆడవాళ్ళ డాక్టర్లు ఉన్నారో మగవాళ్ళకి కూడా దానికి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నారు. స్పెషలిస్ట్ డాక్టర్ మాత్రమే అందులో ఉన్న ప్రాబ్లమ్స్ ని కనుక్కోగలడు. కనుక్కున్నప్పుడు మాత్రమే సరైన ట్రీట్మెంట్ ఇవ్వగలడు. కాబట్టి ఆడవాళ్ళు ఈ పిల్లల కోసం ట్రై చేసి హాస్పిటల్కి కానీ మీరు వెళ్ళి చూపించుకుంటుంటే మీ హస్బెండ్ కూడా వెంటనే చెక్ చేయించండి. ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే దానికి నుంచి బయటపడచ్చు. ఈ Pulse Androcare Nellore Hospital నందు మేము ఈ మగవాళ్ళకి సంబంధించి వీర్యకణాల సమస్యలకి వీటికి ట్రీట్మెంట్ అనేవి ఇస్తాము. కాబట్టి మీకు ఏదైనా మీ హస్బెండ్ కానీ ఏదైనా సమస్యలు ఉండి లేదంటే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా వెంటనే హాస్పిటల్కి వచ్చి సంప్రదించండి. మేము దానికి సరైన ట్రీట్మెంట్ ఇస్తాము.